సార్.
తర్వాత వాళ్ళు మొత్తం వచ్చి ఫీజిబిలిటీ రిపోర్ట్ అవన్నీ అయ్యాక రన్వే ఇటువైపు షిఫ్ట్ చేశారు. అప్పుడు స్టేజ్ వరకు నడిచింది. అంటే ఎక్స్ నెల్లూరు కలెక్టరే అప్పుడు మన అనంతరామ్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ ఫారెస్ట్ ఉన్నారు. దాంతో అంతా ఒక దీనికి ఏమేమి అక్వైర్ చేయొచ్చు ఇది అనేది.
ఒక్కసారి 2000 ఇది కూడా
ఇదంతా ఫారెస్ట్ సార్, ఇదంతా ఫారెస్ట్ సార్.
అంటే దీంట్లో ఏమంటే సార్, 2000 సోమిరెడ్డి గారు, నారాయణ గారు అందరం కూర్చున్నాము. ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే land owner out of the court percentage settle చేశారు. ఆ 60-40 70-13లో సెట్ కాలేదు. తర్వాత ఇంక ఈ 5 years మళ్ళీ వేరే ఎంటర్ అయ్యారు.
సీరియస్గా మళ్ళీ 5 years తర్వాత.
తర్వాత వాళ్ళు మొత్తం వచ్చి ఫీజిబిలిటీ రిపోర్ట్ అవన్నీ అయ్యాక రన్వే ఇటువైపు షిఫ్ట్ చేశారు.
ఏళ్ళ క్రితం వచ్చేది నెల్లూరుకి.
అప్పుడు కూడా ఇది లేచిపోయి ఉండేది. ఆ పాత రికార్డు, వీళ్ళ మీటింగ్ రికార్డ్స్ అన్ని తీసుకొని.
మన.